ఇండస్ట్రీలో ఒక సర్టన్ బ్యాకప్ ఉన్న వాళ్ళే ఎంచుకుంటున్నారు మీరు.
లాహిరి లాహిరి ఎలాంటి సినిమా అనుకుంటున్నారన్నా?
పైగా మీరు ఎన్టీఆర్ మీద ప్రేమ అభిమానం మీకు ఉంది, కానీ దాన్ని ఎక్కువగా చెప్పి అంటే దాన్ని కూడా సినిమాకి వాడుతున్నట్టుగా మాట్లాడుతుంటారు అని అంటున్నాను.
అన్న మూర్తి అన్నా, కాదు, కాదు కాదు, కాదు కాదు, మీరు అంటాం కాదు, మీరు గుర్తించట్లేదని నేను అంటున్నాను. లాహిరి లాహిరి హరికృష్ణ గారు ఈనాటే మెయిన్ స్ట్రీమ్ ఒక జంట, హరికృష్ణ గారు భానుప్రియ గారు. భానుప్రియ గారు ఇప్పుడు సీరియల్స్లో యాక్ట్ చేస్తున్నారు. హరికృష్ణ భానుప్రియ ఒక జంట. నెక్స్ట్ సుమన్ గారు పక్కన, ఒక నిమిషం అన్న, ఒక నిమిషం, ఒక నిమిషం, సుమన్ గారు ఒక్క నిమిషం అన్న, ఇది అయిపోయి, ఒక్క నిమిషం, ఇది అయిపోయినా నేను ఒక్క నిమిషం.
చౌదరి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే దాని రిలేటెడే అడుగుతున్నాను నేను క్వశ్చన్, మీరు దానికి కూడా సమాధానం చెప్పేయండి.
సుమన్ గారు పక్కన రచన గారు, ఇద్దరికి ఇన్నింగ్స్ అయిపోయింది. తర్వాత వినీత్ గారు అన్న, వినీత్ గారు సంగవి గారు వాళ్ళ ఇన్నింగ్స్ అప్పటికి అయిపోయింది. ఆదిత్యమం మమికిత కొత్త, 4 జంటలు ఎవరికన్నా సేలబిలిటీ ఉందా? వాళ్ళ మీద కోటి నుంచి 1,50,00,000 సినిమా తీస్తే మేబీ సినిమా రిలీజ్ చేయటానికి ప్రోత్సాహం రావచ్చు. ఓకేనండి. 3,90,00,000 సినిమా తీశా నా సొంత, అప్పటికి నా అపార్ట్మెంట్ తాకట్టు పెట్టాను, నా భార్య నగలు, మా మదర్ నగలు, మా అత్తగారి నగలు, అన్ని రిలీజ్ టైంకి అన్ని స్టేక్లో ఉన్నాయి. ఆ రోజున ఇప్పుడు చెప్తున్నాను, మర్చిపోయాను అసలు విషయం, రామోజీరావు గారు థియేటర్ ఎక్స్ప్లాయిటేషన్ మీద ఫైనాన్స్ చేయకపోతే ఈ సినిమా రిలీజ్ అయ్యే కాదు. నేనన్నీ ఏటికి ఎదురీది చేసిన యుద్ధాలే. చావుకి మనం భయపడకూడదు, చావే మనం చూసి భయపడాలి. మందునేసుకుని దున్నపోతులా తిరగడం కాదు అది. కానీ అన్నీ నేను నా క్యారెక్టర్లోంచి వచ్చే డైలాగ్ లాహిర్ లాహిర్లో. నా తల్లిదండ్రులు క్షేమంగా ఉన్నారంటే ఏమరపాటు నా కళ్ళకు మైకం కమ్మవచ్చు, వాళ్ళు ప్రమాదంలో ఉన్నారంటే నా కంటి పాప పెద్దదవుతుంది, లోకమంతా పెద్దదిగా కనపడుతుంది, జాగ్రత్త పెరుగుతుంది, రండిరా అంటాడు చూడండి, అది నా డైలాగే. 100 మంది వెళ్ళి ఒక్కడిని చంపడం కాదురా సీమ సంస్కృతి, ఒక్కడే 100 మందికి సమాధానం చెప్పడం. మొదటి దిన్నాళ్ళు మీరు చేశారు, రెండోది నేను చేసి చూపిస్తా. ఇవన్నీ ఏంటంటే క్యారెక్టరిస్టిక్స్ మనిషి.